ఈ కార్యక్రమం జరుగుతుంది దానిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి అన్ని రకాలుగా సహకరించిన గ్రామ పెద్దలు హరిచంద్రుని వీరబాబునికి అమ్ముక ఈ కార్యక్రమం జరుగుతుంది దీంతో భాగంగా అన్ని రకాలుగా మాకు సహకరించిన గ్రామ పెద్దలు గౌరవనీయులు నాగివేది గారిని పైకి రావాల్సిందిగా గోస్తున్నాము అలాగే గతంలో కూడా ఈ సత్యాంతి నాటకము గతంలో గతంలో తొలిసారి ఇదే నాటకం ఆడడం జరిగింది దానికి మొత్తం డొనేషన్ లక్ష రూపాయలుగా పెట్టి నాగివేది గారు ఈ నాటకాన్ని జయప్రదం చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు కూడా అతనికి తోచిన సహాయం చేస్తూ నేను నేనున్నాను మీ ఎంత అంటూ ఈ నాటకాన్ని ఏ ప్రకం చేస్తూ నిన్న మొన్న అనివార్య కారణాల వల్ల రాలేపట్టు ఈరోజు స్టేజ్పైకి రావాల్స్యంగా కోరుతున్నాము అలాగే మన రామకృష్ణ యాదవ్ గారిని కూడా స్టేజ్పైకి రావాల్సిన కోరుతున్నాము ఈరోజు నాటకాన్ని నిదర్శించే గ్రామ ప్రజలకు అందరికీ కొద్దిగా ఉత్పత్తులో ఉండి నిన్న వర్ష కారణంగా మనం తెలుసు పుట్టుకోవాల్సి వస్తున్నాం కొన్ని గాణాల వల్ల మంచి చేయడం జరిగింది జవాల్సిందిగా కోరుతున్నాము అలాగే తలోపల నుంచి వచ్చిన వెంకటరాములు ఆయనతో పాటు వచ్చిన దత్త గోవిందాంజులు తిరుపతి పై జవాల్సిందాము స్థలపాల నుంచి వచ్చిన రాములు కళాబుందం కళాబుందానికి స్వాగతం స్వాగతం కలుగుతూ కళ చేయప్రదం చేయాల్సిందిగా అలాగే నీళ్ళ పల్లి నుంచి కూడా వచ్చిన కళావి మనులందరినీ చేతిపై రావాల్సిందిగా కోరుతున్నాం అలాగే నాగిరెడ్డి గారికి బోయపల్లి శివరామాజి భజన మండలి కడపన ఆయనకు ఘనంగా సన్మానించాల్సిందిగా కళాన్ని కోరుతున్నాం కోటనాలు అతనితో పాటు శృద్ధం పచ్చని కూడా చాలువతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాము కోట అలాగే రామకృష్ణ గారి విధంగా చాలువతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం పంతులు దర్పల్లి హనుమంతు గారికి అదే చంద్రమతి పాత్ర ధరించిన చంద్రమతి పాత్ర ధరిస్తూ పంతులుగా ఉంటూ కళా పోషకుడు దాని తోడుగా పంతులు అన్ని రకాలుగా ఉంటూ ఆయన కూడా సన్మానించాల్సి కోరుతున్నాము చంద్రమతి అంటే ఎక్కడో చెప్తే వినేది మన కథలుగా ఈ అదే చెప్తున్న చంద్రమతిని చూసినాకే కాబట్టి ఆయనకు నేనే కోరుతున్నాం మేం కట్ట మాతయ్య నేను వెచ్చలచీలు కూడా కాటిసీనంటే కాటి కాబట్టి కాటిసీనంటే కనకి కాబట్టి తెలియజేశాడు బోయపల్లి గ్రామ శివరామాంజనే భజన మండలి బోయపల్లి శివరామాంజనే బడలి సీనియర్ కళాకారుడు మన బే కృష్ణయ్య గారిని కూడా వెళ్ళగల్లగా మాకు అండదండలతో సహకరిస్తూ ఆయన కన్న ఈ కళను ఈ రోజుల్లో కంప్యూటర్ యుద్ధం వచ్చిన కూడా కంప్యూటర్ ఖర్చులంటే సెల్ ఫోన్లకు టీవీలకు అర్థపోయే రోజుల్లో కూడా కళను కళ అంతరిస్తే సమయంలో కూడా రోజు కళను జీపాలు చేస్తూ ఆయన సహాక అంటే ఇష్టమించు మా మా కుటుంబంగా ఒక నలభై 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 సంవత్సరాల పెద్ద నుంచి కూడా భజన అంటే పొడిపల్లిలో ఆయన సహాకన భజన అంటే భజన జరిగిన చోట భగవంతుడు ఉంటాడు అదే విధంగా ఈ కళను కూడా మనం చేసేటంత చేసేటేడు కళ అంటే భజన అంటే బలవంతుడు ఉంటాడు అర్థం అంటే భజన జరిగే చోట ఉంటాడు ఆ విధంగా మన ఇప్పుడు దుట్టాయి అనుగుణంగా సమాన ఇంటికి వెళ్ళి భజన నడిపించు ఆయనతో పాటు శివరామాన్ని భక్త భజన వంటది వ మరియు నమ్మన్న గారింకరయ్య గారు ఇప్పుడు చూస్తాయా మధ్యరాం చెరయ్యా వీళ్ళతో పాటు వాళ్ళ ఎట్లా అంటూ ఉండి మేము కూడా కళను తీసుకురావాలని ఒక కోరికతో మన గ్రామ పెద్దలను సహాయ సహకారని కోరుకుంటూ ఈ కళను దేవాలయం చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి దానికి మీరు కూడా అందరు సహకరిస్తారని కోరుకుంటూ ఈరోజు కళను సత్యారీ నాటకాన్ని పురస్కరించుకొని కళను ఉద్దేశించి డాయివేజీ ఒక చిన్న సందేశం వివాహితిగా కోరుతున్నాం ఒక రెండు నిమిషాలు ఈ నాటకానికి వచ్చిన గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు ఈ రోజుల్లో కూడా మనం సిటీ అంటే మహునాలు ఉన్నాము చిట్లో ఉండి కూడా మన ఈ కళను అభిన అభినందిస్తున్నాము మరియు ప్రోత్సహిస్తున్నామంటే మన ఊరి ప్రజల ఆలోచన ఎలా ఉందంటే ఇంకా ఈ కళను అందరించుకోకుండా కాపాడుకుంటూ మరి మన నాటకాల అందరికీ ప్రోత్సహిస్తూ పోకుండా మనం చూస్తున్నామని వారి మరి ఆనందం జరుగుతుంది ఇలాంటి కార్యక్రమం చేయడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది ఇలాంటి కార్యక్రమాలు కూడా ఇంత కూడా చాలా తెలుసుకుంటూ పోతుంటే మనకు బాగు మన ఊరు బాగుపడుతుంది మనం బాగుంటాము ఏదో విషయాలే కాకుండా మనం అందరం వాళ్ళకి ప్రోత్సహిస్తున్నాం కనుకనే ఈరోజు వాళ్ళు ఆకున్నారు ఇలాంటివి ముందు ముందు చాలా జరగ జరగాలని కోరుకుంటూ ఈ సమయాన్ని తీసుకోవచ్చు అలాగే నాగదేవి గారు కళను పురస్కరించుకొని కళను కళను ఉద్దేశించి ఆయన అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు ఇలాగే మునుగోడు నేనే కాకుండా కళను ఎవరైనా సరే ఊర్ల కళ అనేది కళ జరిగే చోట మీకు సాయంత్రంగా చేసి కళకు దేవం చేయాలని కోరుకుంటూ ఇంత కథ ప్రారంభం చేయబడుతుంది